Hi hello welcome back to my channel P C R properties. ఈరోజు అయితే మనం మేడిపల్లిలో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి hundred square yards ఈస్ట్ ఫేజింగ్లో ఒక House అయితే సేల్ వచ్చిందనమాట. ఈ House డైమెన్షన్ వచ్చేసి మనకి ఎయిటీన్ బై ఫిఫ్టీ అనమాట. సో మనకి House ముందు అయితే మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, చుట్టూ హౌజెస్ ఉన్నాయి. మంచి రెసిడెన్షియల్ లొకేషన్ అనమాట. మనకి వరంగల్ హైవేకి చూసుకున్నట్టయితే వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలే ఉంటుందన్నమాట. House డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇది ర్యాంప్ అండి. ర్యాంప్ మనకి గ్రానైట్తో అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ మనకు ఫ్రంట్ సైడ్లోనే వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఇచ్చారు. స్టెప్స్ కూడా మనం మొత్తం గ్రానైట్తో అయితే ఇచ్చారు. మనకి స్టెప్స్ కింద కూడా ఒక వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారు కదా. అండ్ మనకు ఒకసారి ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి. డిజైన్ చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి బోరు సంప్ అయితే మనకు ఫ్రంట్ సైడ్లోనే ఇచ్చారనమాట. House చుట్టూ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారనమాట. టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చూడండి, House ఎలివేషన్ చూసుకున్నట్టయితే మనకు టైల్స్తో అయితే డిజైన్ చేశారు. అండ్ మనకి మెయిన్ డోరు చౌకోట్ అయితే టేకుడు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక స్టెప్ లాగా ఇచ్చారండి, మార్బుల్తో అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి ఎంట్రీ అండి. ఇది వచ్చేసి హాల్. హాల్ డోర్స్ అయితే చూడండి, డిజైనర్ డోర్స్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి కదా డోర్ డిజైన్ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకి హాల్ అనమాట. హాల్ మనకి స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారండి. హాల్లో ఉన్న ఫాల్ సీలింగ్ అయితే చూసేయండి ఒకసారి, బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఓపెన్ కిచెన్ లాగా అయితే ఇచ్చారండి. మన కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి యూ షేప్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్న పూజ స్పేస్ లాగా ఇచ్చారనమాట. మనకి మార్బుల్తో అయితే డిజైన్ చేశారండి. అండ్ ఇది యూ షేప్లో ఉంది, మనకు గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ సెల్ఫ్స్ కూడా మనకు ఇచ్చారండి. చాలా ఐటమ్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి విండో అయితే ఇచ్చారు వెంటిలేషన్ కోసం అయితే. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది హాల్లో కూడా విండో అయితే ప్రొవైడ్ చేశారు. మనకి విండో చుట్టూ మనకు గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే ఇచ్చారండి. మొత్తం యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి స్పేస్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి కామన్ వాష్ వాష్రూమ్ అండి. టైల్స్ కూడా మనకి రూఫ్ వరకు అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ ఏరియా అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడ టైల్స్తో అయితే డిజైన్ చేశారు. టైల్స్ డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో డోర్స్ అయితే డిజైనర్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఈ రూమ్ కూడా మనకి స్పేషియస్గానే ఉందండి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా ఒకసారి చూసేయండి. ఈ House అయితే నైంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఒక టెన్ పర్సెంట్ వర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం అయితే విండో ఇచ్చారనమాట. చూడండి ఎన్ని స్పేస్ అయితే, కబోర్డ్ స్పేస్ అయితే చాలా ఇచ్చారనమాట. అండ్ మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చూడండి, ఈ వాష్రూమ్లో టైల్స్ అయితే మనకు ఎయిట్ ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట ఇక్కడ. అండ్ మనం ఇప్పుడు కిడ్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాము.
అండ్ ఇది వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్లో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ అయ్యంగా కూడా స్పేస్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మొత్తం మనకు కబోర్డ్ స్పేస్ అయితే ఇచ్చారు. అండ్ ఒకసారి ఫాల్ సీలింగ్ అయితే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఇచ్చారు. పెయింటింగ్ వర్క్ అయితే ఒకటి బ్యాలెన్స్ ఉందన్నమాట, అది కస్టమర్ చాయిస్కి అయితే వదిలేశారండి. ఇక్కడ విండో అయితే ప్రొవైడ్ చేశారు, యూపీవీసీ విండో అనమాట. చూసారు కదండి కంప్లీట్ హౌస్ అయితే. ఈ House Details అయితే మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి మనకు మేడిపల్లిలో అయితే ఉంటుందన్నమాట. మనకి వరంగల్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ నియర్ బై మనకి రాచకొండ పోలీస్ కమిషనరేట్ దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. మనకి చుట్టూ ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, అండ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ near by one to two kilometer డిస్టెన్స్లోనే ఉన్నాయన్నమాట. అండ్ మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది వచ్చేసి. అండ్ దీనికి గాను వీళ్ళు కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి సిక్స్టీ నైన్ ల్యాక్స్ అండి. అండ్ ఈ ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఏ బ్యాంక్ నుంచి అయినా మనకి లోన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంటుందండి. అండ్ దీనికి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మన వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Stay tune, bye.